మనం ఇక్కడ కమిటీ సభ్యులు ఏర్పాటు చేయలేదు. ఇది ఇప్పుడిప్పుడే చిగురిస్తున్న సంఘం కాబట్టి కమిటీ సభ్యులందరినీ కలిసి ఒకేసారి చేద్దాం అనే ప్రేరణ వచ్చింది. మరి కొంతమంది సహోదరులు అందుబాటులో లేరు కాబట్టి ఉన్న వాళ్ళతోనే ఇక్కడ రైట్. కేక్ కట్. దేవుడే మానవుడై భువికే తెంచుట. వెళ్ళారా కానుకలు స్వీకరించేవారు? అయిపోయిందా? అయితే ఆపేస్తాం. దేవుడే మానవుడై భువికే తెంచుట, దీనుడై పశుల తొట్టెలో పవలించుట. దేవుడే మానవుడై భువికే తెంచుట, దీనుడై పశుల తొట్టెలో. ఆనందంగా చిత్రం విచిత్రం ఇది ఏ క్రిస్మస్ కానుక, అద్భుతం ఆశ్చర్యం ఇది ఏ క్రిస్మస్ వేడుక. చిత్రం ఇది ఏ క్రిస్మస్ కానుక, అద్భుతం ఆశ్చర్యం ఇది ఏ క్రిస్మస్ వేడుక. దేవుడే మానవుడై భువికే తెంచుట, దీనుడై పశుల తొట్టెలో పవలించుట. దేవుడే జాషువా భువికే తెంచుట, దీనుడై పశుల తొట్టెలో పవలించుట. చిత్రం విచిత్రం ఇది ఏ క్రిస్మస్ కానుక, అద్భుతం ఆశ్చర్యం ఇది ఏ క్రిస్మస్ వేడుక. ఒకసారి అందరూ లేచి కూర్చోండి. ఇసాక్, ఇసాక్ ఏడి? కాలేబు, ఇసాక్ ఎక్కడ? ఇసాక్. ఇంకా మన సహోదరులు ఇది కరుణాడి ఎందుకు వెళ్ళిపోయారా? మరి ఉన్నాడా? రైట్. మరి మాతో కలిసి ప్రతి ఆదివారం సాయంత్రం, ప్రతి గురువారం సాయంత్రం ప్రభువును ఆరాధిస్తున్నా. అంటే ఆ సహోదరులందరినీ నుంచోబెట్టాలంటే టైం ఇక్కడ సరిపోదు కాబట్టి వస్తున్న సహోదరులు పిలిచాం. మరి సహోదరులు రాంబాబు గారు ప్రతి ఆదివారం, ప్రతి గురువారం మాతో ఉంటున్నారు. మరి ఇక్కడ ఉంటే బాగుండేది అనుకుంటున్నాను నేను.
రైట్. అలాగే సహోదరులు వెంకటేశ్వరరావు గారు, రైట్ రండి. అబ్రహాం గారు వచ్చారా? అబ్రహాం గారు ఉన్నారా? వారు కూడా మాతో కలిసి ప్రభువును ఆరాధిస్తున్నారు. ఇంకెవరు పురుషులు వస్తున్నారు ఇక్కడి నుంచి మనకి? రైట్, మంచిది. యేసయ్య, ఈ కార్యక్రమం మీరు ఆశ్రమం జరిగించారు, వందనాలు. మీ కొరకు మేము సాక్షులు ఉంటూ సహాయం చేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. రైట్. మరి ఇప్పుడు ఈ కేక్ ఏం చేయాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకరికొకరు పెట్టుకోండి. సమాధానం అంటే అదనమాట. అమ్మగారికి అక్కర్లా, అమ్మగారికి నేనే పెడతాను. తల్లి రైట్, సంతోషం. ఓకే, గుడ్. మీరు కూర్చోండి, నాకు పెడతాను. Right, thank you, thank you. Right, candle వెలిగిద్దాం. క్యాలెండర్స్ కూడా మీకోసం ముద్రించాం. Thank you, thank you. మరి క్యాండిల్ వెలిగిద్దాం. క్యాండిల్తో చివరి ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. మన ప్రెసిడెంట్ గారు తొలి క్యాండిల్ వెలిగిస్తారు. చప్పట్లు కొడుతూ ప్రభునామం మహిమపరచండి. అపార అనుభవం కలిగిన మా పిల్లలు ముందుకు వచ్చి మరి ఇప్పుడు ఆ చివరికి ఒకరు వెళ్ళిపోండి. మన సహోదరులు చాలా మంచోళ్ళు. పర్లేదు, వెలిగించుకోండి. ఒక చిన్న మనం ఏంటంటే ఎవరి క్యాండిల్ వాళ్ళు వెలిగించుకోవాలి. అంటే ఒకరి క్యాండిల్ వాళ్ళు వెలిగించుకోవచ్చు, కానీ ఎవరి క్యాండిల్ ఎవరు ఆర్పకూడదు. ఎవరి క్యాండిల్ వాళ్ళే ఆర్పుకోవాలి. రైట్, అందరూ లేచి నిలబడదాం. ఈ సమయంలో మరి మెర్సీ ఆనంద్ గారు, రూపా జాషువా గారు, షాలెం దాస్ గారు ముందుకు వచ్చి ఈ పాటలో నాకు కూడా సహాయం చేస్తారు. చీకట్లు తొలగెను యేసుని జన్మతో. ముందుకు రండి. చేపట్టుకో. చీకట్లు తొలగెను యేసుని జన్మతో,
హోసన్నా, హోసన్నా,
వెలుగు కలిగెను యేసుని రాకతో.
హోసన్నా, హోసన్నా.
చీకట్లు తొలగెను యేసుని జన్మతో,
హోసన్నా, హోసన్నా.
వెలుగు కలిగెను యేసుని రాకతో.
హోసన్నా, హోసన్నా.
హోసన్నా. భూమిలో శాంతి నెలకొల్పు. కమిటీ వారు వెళ్ళిపోయారు, ఉంటే బాగుండేది పైన. యేసయ్య ఇలలో వెలసినాడయ్యా, ఇలలో వెలసినాడయ్యా. ఆశ్చర్యకరుడు, ఆలోచనాకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనాకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. హృదయాలను వెలిగించుటకు సదయుడైన దేవుడు, హృదయాలను వెలిగించుటకు సదయుడైన దేవుడు, వెలసె పశుల శాలలోన ఇమ్మానుయేలు దేవుడు, ఇమ్మానుయేలు దేవుడు. చీకట్లు తొలగెను యేసుని జన్మతో,
హోసన్నా, హోసన్నా.
వెలుగు కలిగెను యేసుని రాకతో.
హోసన్నా, హోసన్నా.
ఆశ్చర్యకరుడు, ఆలోచనాకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనాకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. హృదయాలను వెలిగించుటకు సదయుడైన దేవుడు, హృదయాలను వెలిగించుటకు సదయుడైన దేవుడు, వెలసె పశుల శాలలో ఇమ్మానుయేలు దేవుడు, ఇమ్మానుయేలు దేవుడు. చీకట్లు తొలగెను యేసుని జన్మతో,
హోసన్నా, హోసన్నా.
వెలుగు కలిగెను యేసుని రాకతో.
Hosanna, hosanna.
శాంతి కాంతి
ఆయేసే,
జీవజలము
ఆయేసే,
జీవాహారము
ఆయేసే,
జీవాధిపతి
ఆయేసే,
శాంతి కాంతి
ఆయేసే,
జీవజలము
ఆయేసే,
జీవాహారము
ఆయేసే,
జీవాధిపతి.
ఆయేసే.
హృదయాలను వెలిగించుటకు సదయుడైన దేవుడు, ఓ హృదయాలను
వెలిగించుటకు
సదయుడైన దేవుడు వెలసె పశులాశాలలో ఇమ్మానుయేలు దేవుడు, ఇమ్మానుయేలు దేవుడు, ఇమ్మానుయేలు. Happy Christmas, Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas, Manna Church wishes you happy Christmas.
Merry Christmas, Happy Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas.
God bless you. ఎవరి క్యాండిల్ రైట్. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం. మన కొరకు మన యూత్ వారు భోజనాలు సిద్ధం చేసి రెడీగా ఉన్నారు కమిటీ వారు. మరి దేవుడు వారిని బహుగా దీవించును గాక. 1వ తారీఖు నుంచి ఇలాగ కార్యక్రమాలంటే 6 గంటలకు రావడానికి కొంతమందికి బాధ వేస్తుంది, కానీ మన కోసం వాళ్ళు ముందుండి చక్కగా ఆతిథ్యం సిద్ధపరుస్తున్నారు. అంతా అయిపోయినాక తీసుకొచ్చి మరలా అన్ని కడిగి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి 1 గంట 2 అవుతుంది. మరి ఆ యవన బిడ్డలందరినీ, పరిచారకులందరినీ ప్రభు దీవించును గాక. సహోదరులు లాజరును బట్టి లాజరుతో కలిసి పనిచేస్తున్న వారందరినీ దేవుడు దీవించును గాక. మంచిది. చివరి ప్రార్థన అమ్మగారు చేస్తారు, అయ్యగారు ఆశీర్వదిస్తారు. ప్రార్థనతో సెలవు తీసుకుందాం. దయచేసి అందరి కోసం మరి ప్రేమ విందు ఏర్పాటు చేసాం. వాక్యం విని మీరు వెళ్ళిపోవడం మంచిది కాదు, అందరూ భోజనం చేసి వెళ్ళాలి.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ ఘనమైన నామం నిమిత్తమై నీకు స్తోత్రాలు చెల్లించున్నాం దేవా. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నమ్మదగిన దేవా, గొప్ప కార్యాలు జరిగించేవాడా, నీకు వందనాలు. ఇదిగో ఈ రాత్రి కాలంలో మండవల్లి గ్రామంలో ప్రభా, ఏ విధముగా ప్రభా సెమీ క్రిస్మస్ ఆరాధన జరుపుటకు నీవు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు, వాతావరణాన్ని బట్టి నీకు వందనాలు, అనేక మంది బిడ్డలను నడిపించినందుకు నీకు వందనాలు. దైవజనులు నిలబెట్టుకుని ప్రభా నాయన వారి ద్వారా మంచి వర్తమానమును అందింపజేసినందుకు స్తోత్రాలు చెల్లించున్నాను. వాక్యానుసారముగా ఆ వాక్యం వింటే మట్టు కాదు కానీ వాక్యానుసారంగా జీవించగల హృదయం దయచేసి వేడుకొంటున్నాను. ఈ వేడుక ప్రభ ఆనందకరముగా, ఆశీర్వాదకరముగా ఒక్కరోజే కాదు కానీ ప్రభా, ఈ క్రిస్మస్ 25వ తారీఖే కాదు కానీ ప్రభా, ఈ వారం రోజులే కాదు కానీ మా జీవిత కాలం అంతా కూడా ప్రభా నీకు మహిమ ఘనత తెచ్చే బిడ్డలుగా చేయమని వేడుకొంచున్నాను దేవా. ఇక్కడ జరిపించున్న దాసు జ్యోతి గారిని కూడా మీరు దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి, సంఘాల్లో నా 5 సంఘాల బిడ్డను కూడా మీరు దీవించండి, ఇక్కడ పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి. ఏదైనా వాక్యం విని బాప్తీసం పొందుతామని ప్రభా మరి వచ్చిన బిడ్డలు కూడా మానుకోకుండా ఆగిపోకుండా సాగిపోయేటట్టుగా ప్రతి వారు కూడా బాప్తీసం పొందుకుని రక్షణ పొందుకుని నీ బిడ్డలుగా స్వీకరింపబడినట్టుగా సమాధానం కలిగి సంతోషం కలిగి జీవించే జీవితాలు మా అందరికీ దయచేయమని యేసునామమున వేడుకొంచున్నాను పరమ తండ్రి.
ఆమేన్. ఆశీర్వాదం.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ యొక్క నామములో ఇక్కడ చేరి ఉన్న ప్రతి వారికిను, ఇక్కడ పరిచర్య చేస్తున్న దైవజనులు కుటుంబానికిను, కూడి వచ్చిన సేవకులందరికీ, విశ్వాసులందరికీ, ఈ గ్రామస్తులు ప్రతి కుటుంబానికి, ఇదిగో నాయన సర్పంచ్ గారి కుటుంబానికి, నాయన ఇక్కడ ఉన్న వారందరికీ, ఆర్కెస్ట్రా వారికి, సౌండ్ వారికి, ఈ పరిచర్య చేసిన వారందరికీ నీ కృప ప్రతి వారికి సదాకాలమై నిరంతరం తోడైందును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.
అయ్యగారికి వందనాలు. మరి మీ అందరి కోసం ప్రేమ విందు సిద్ధం.